హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Renault Duster అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో కూడా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకి ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ అనేది కట్టాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. ఇక్కడ నుంచే వీడియో తీయడం జరుగుతుంది. కంటైనర్ ఛార్జెస్, కమిషను, కారు డబ్బులు కొట్టిన తర్వాత కారు పంపించడం అయితే జరిగింది. ఒకవేళ మీరు వచ్చి చూసుకుంటా అంటే మీరు వచ్చి చూసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. మీరు రాలేని పక్షంలోనే కంటైనర్ ఛార్జెస్, కమిషను, కారు డబ్బులు ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపిస్తాను. ఇవి మొత్తం కూడా నమ్మకాల మీద ఆధారపడి అయితే ఉంటాయి. ఇక నా గురించి తెలిసిన వాళ్ళకి తెలుసు మనం కార్లు ఎట్లా పంపిస్తాం అనేది. ఇక కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న car Renault Duster RXL variant అండి. 85 PS engine అండి. ఫ్రెండ్స్, కారు మోడల్ చూసుకున్నట్లయితే 2016 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2031 దాకా అయితే ఉందండి. ఈ కారు ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 87,000 కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. జెన్యూన్ రీడింగ్ అండి. 87,000 కిలోమీటర్లు అయితే ఈ కార్ అయితే తిరిగిందండి. అలాగే ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్స్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్. ఇక్కడ ఢిల్లీలో ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ కూడా ఇస్తాను. ఢిల్లీ కార్ కాబట్టి లైఫ్ ట్యాక్స్ అనేది మీరే కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, ఇక కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. భయ్యా తోడా ఆగే జావ్. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్లు చాలా స్మూత్గా పడుతున్నాయి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి 4 టైర్స్ 60 నుంచి 70% టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా అన్యూజ్ అండి. 100కి 100% టైర్ అయితే ఉంది. ఇంతవరకు బయటికి తీసింది అయితే లేదండి. అలాగే మైలేజ్ విషయంలో 1 లీటర్ డీజిల్కి హైవే మీద 17 నుంచి 20 మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ అండి, ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే కానీ పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే పవర్ విండోస్ 4టికి 4 వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి సింగిల్ కీ అయితే ఉందండి. ఇంకో కీ కూడా ఉందంట, కానీ దొరకట్లేదు. దొరికితే ఇస్తారు, లేకపోతే లేదు. ప్రస్తుతానికి సింగిల్ కీ ఉందనే అనుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ కారుకి సింగిల్ కీ అయితే ఉందండి. సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారులో ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే ఈ కారు సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఇక కారు బాడీ విషయంలో చూసుకున్నట్లయితే బ్రౌన్ కలర్ కార్ అండి. కారు కలర్ వచ్చేసి బ్రౌన్ కలర్ కార్ అండి.
ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారు. కార్తో వచ్చినటువంటి గ్లాసులు కానీ కార్తో వచ్చినటువంటి డోర్లు కానీ అంతే ఉన్నాయి. ఎక్కడా కూడా ఏది మారలేదండి. బ్రౌన్ కలర్ కారు, అక్కడక్కడ గీతలు పడితే మాత్రం టచ్అప్లు 1-2 చోట్ల అయితే కామన్ అండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే పిల్లర్స్ అండి A, B, C, D. ఇందులో బేబీ పిల్లర్ కూడా అయితే ఉంటుంది. లెఫ్ట్లో ఉన్నటువంటి 4 పిల్లర్స్, రైట్లో ఉన్నటువంటి 4, 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోరుకు వచ్చేటటువంటి లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కారుకి ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఇన్సూరెన్స్ పరంగా ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 3,65,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. మంచి కారు, ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. కారుకి అయితే ఎటువంటి పెట్టుబడి అయితే లేదు, తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. మీకు వెడల్పు కూడా చాలా బాగుంటుంది. లోన కూర్చునే వాళ్ళకు కూడా అంత ఇరుకు ఇరుకుగా అయితే ఉండదు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, కారు కాస్ట్ వచ్చేసి 3,65,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది కానీ కొద్దిగానే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఈ కారు ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్లో అయితే చెప్తాం. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండి, ప్లీజ్ అండి, మర్చిపోకండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Renault Duster RXL variant 85 PS engine అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే చూసుకున్నట్లయితే హెడ్ ల్యాంప్స్ 100కి దాదాపుగా 80 నుంచి 90% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి, చూడొచ్చు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 60% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూడొచ్చండి, కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 80%గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, దగ్గరగా చూపిస్తున్నాను, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే వెనకాల చూసుకున్నట్లయితే బ్యాక్ లుక్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చు. అలాగే రూఫ్ రైల్స్ కూడా అయితే ఉన్నాయండి, అవి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చూడొచ్చు. డస్టర్ లోగోతో స్టిక్కరింగ్తో అయితే రూఫ్ రైల్స్ అయితే ఉన్నాయి. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తాను, చూడొచ్చు. కార్ రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే 100కి 60% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే కార్ యొక్క చూడొచ్చండి రైట్ సైడ్ లుక్ అండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే 100కి 80% అయితే ఉన్నాయండి. ఫ్రంట్ ఉన్నటువంటి టైర్స్ 60 నుంచి 60% అయితే ఉన్నాయి. వెనకాల ఉన్నటువంటి టైర్స్ చూసుకున్నట్లయితే 80% అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కి 100% అయితే ఉంది, అది కూడా చూపిస్తాను. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే 4 పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే ఒకసారి ఇంటీరియర్లోకి ఎంటర్ అవుతున్నాను, చూడొచ్చు. ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తానండి, చూడొచ్చు.
సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి కూడా మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉంది. అలాగే హారన్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే 87,994 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. ఏసీ చిల్డ్ ఏసీ అండి. అలాగే గేర్స్ చూసుకున్నట్లయితే 1 నుంచి 5 దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్గా అయితే పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. కో డ్రైవర్ సైడ్ సీటు 100కి 70% ఉంది. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూపిస్తానండి, చూడొచ్చు. My నైకో ల్యాప్కోల్ 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే బూట్ యొక్క స్పేస్ అండి. బూట్ స్పేస్ కూడా చాలా అంటే చాలా స్పేషియస్గా అయితే ఉంది, చూడొచ్చండి. అలాగే బాడీ పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చూడొచ్చు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఎక్కడా కూడా బూట్లో డిక్కీలో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. కంపెనీ పెయింటింగ్తో జెన్యూన్గా ఉంది. స్టెప్నీ చూడొచ్చండి, 100కి 100% స్టెప్నీ టైర్ అయితే ఉంది. ఇంతవరకు యూజ్ చేయలేదు, కార్తో వచ్చినటువంటి టైర్ అంతే ఉందండి. అలాగే ఇక ఇంజన్ చూపిస్తున్నానండి, ఒకసారి చూడొచ్చు. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది, చూడొచ్చు. మార్కింగ్ కూడా కంపెనీ మార్కింగ్తో ఉంది. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. చేసిస్ నెంబర్ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి, పర్ఫెక్ట్గా ఉంది. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను, చూడొచ్చు. ఎక్ బార్ స్టార్ట్ కరో భయ్యా. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఎక్ బార్ యాక్సిలేటర్ దేదో, ఏక్ బార్ బంద్ కరో और एक బార్ స్టార్ట్ కరో. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. 2016 car, Renault Duster RXL variant అండి. 87,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ కూడా థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు కాస్ట్ చాలా తక్కువ రేట్లో అయితే ఉంది, 3,65,000 రూపాయలు. బార్గెనింగ్ కూడా కొద్దిగా ఉంది. టూ వీలర్ కూడా రావట్లేదు. బుల్లెట్ 3,65,000 రూపాయలు. మంచిగా మీరు ఐదుగురు ఆరుగురు హ్యాపీగా తిరగచ్చు కారులో, మంచిగా ఉంది కారు కూడా. కొద్దిగా బార్గెనింగ్ కూడా అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని అందరికీ బాయ్, జై.